మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుత సమాజంలోని దాదాపు చాలా మంది ప్రజలు ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అందులోని ముఖ్యమైన సమస్య ఆర్థిక సమస్య అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాగే శుక్రవారం ఉదయం ఆరు గంటలకు శుక్రవారం మొదలవుతుంది. అలాగే మధ్యాహ్నము ఒక గంట నుంచి రెండు గంటల వరకు, అలాగే రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు Shukra హోరాగా భావిస్తారు. ఈ సమయంలో Sri లక్ష్మిని పూజించే వారికి సర్వ సుఖాలు లభిస్తాయి. ముఖ్యంగా రుణ సమస్యలతో బాధపడేవారు, రుణం ఇవ్వలేక ఇబ్బంది పడేవారు, రుణం ఇచ్చి తిరిగి పొందలేని వారు, వృత్తిలో లాభాలు ఆశించేవారు ఈ Hora సమయంలో మహాలక్ష్మీదేవిని పూజించడం వల్ల వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి త్వరగా బయటపడతారు. శుక్రవారం రోజున Shukra Hora పూజలు చేసే వారికి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ద్వారా అప్పుల సమస్య తీరిపోతుంది. అలాగే ఇచ్చిన అప్పు తిరిగి వస్తుంది. ఈ Hora సమయంలో ఉప్పు కొనుగోలు చేసి పూజ గదిలో ఉంచి పూజ చేసిన తర్వాత ఉప్పు జాడిలో భద్రపరుచుకోవాలి. అందులో ఐదు రూపాయల నాణాన్ని ఉంచాలి. అయితే శనివారం ఉప్పు కొనకూడదు. ఇలా చేస్తే వ్యాపారంలో నష్టం వస్తుంది. శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం Tirumala వారి దేవాలయంలో పెరుమాళ్ల వారికి అభిషేకానికి పాలు అందజేస్తే ఆదాయం పెరుగుతుంది. ఇంకా పచ్చ రంగు మట్టి గాజులను శ్రీలక్ష్మికి ఇవ్వడం వల్ల ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఇలా ఇరవై నాలుగు శుక్రవారాలు అభిషేకానికి పాలు అందజేయడం ద్వారా కోటీశ్వరులు అవుతారని పండితులు చెబుతున్నారు. కాబట్టి వెంటనే పై సమస్యలతో బాధపడుతున్న వారు ఈ విధంగా చేసి మీ సమస్యలను దూరం చేసుకోండి. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.